హాయ్ అండి, అందరూ బాగున్నారు? mariya nursery Kerala నుండి ఫస్ట్ టైం online లో మేము ప్లాంట్స్ బుక్ చేసుకున్నామండి. ఇంతవరకు ఎప్పుడైనా మేము నర్సరీకి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం, కానీ online లో ఫస్ట్ టైం బుక్ చేసాము. మొక్కలైతే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేశారండి. వీళ్ళు ఇండియా పోస్ట్ ద్వారా పోస్ట్ చేస్తారండి. ఇవి మాకు రావడానికి దాదాపు ఒక 1 వీక్ పట్టింది. అయినా కూడా మొక్కలన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు వీళ్ళ అడ్రస్ అడిగి ఉన్నారండి. వీళ్ళ ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి. వన్స్ వీళ్ళు మొక్కలు సెండ్ చేసిన తర్వాత వాటికి ఎలా పెంచాలి, ఎలా నాటాలి, స్టార్టింగ్లో వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా వాళ్ళు వాట్సాప్లో మనకు మెసేజ్ చేస్తారండి. అది ఫాలో అయిపోతే సరిపోతుంది. ఇక్కడ మేము ఆర్డర్ పెట్టిన మొక్కలతో పాటు ఇంకో 2 ఫ్రీ గిఫ్ట్ ప్లాంట్స్ కూడా 2 పంపించారు. నాకు తెలిసి అవి పూల మొక్కలు అనుకుంటాను. ఇనిషియల్గా నేను ఇక్కడ ఒక టబ్బులో అన్నీ ఒకే టబ్బులో నాటేశానండి. కొంచెం పాత మట్టి, అందులో ఎరువు, కోకోపీట్ వేసి ఈ 5 మొక్కలన్నీ కూడా ఒకే టబ్బులో నాటి డైలీ వాటర్ పోస్తున్నాను. ఈ మొక్కల్లో ఒక్కటి కూడా చనిపోలేదండి, అన్నీ హెల్తీగా నేను నాటిన తర్వాత మళ్ళీ బాగా ఎగురొచ్చాయి. ఇలా కొద్ది రోజులు ఉన్న తర్వాత ఒక్కో మొక్కని ఒక్కో టబ్లోకి మళ్ళీ షిఫ్ట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇది వచ్చేసి పింక్ జామ అండి. పింక్ కలర్లో ఉంటుంది జామ. చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా మేము ఇనిషియల్గా నాటిన తర్వాత వచ్చిన కొత్త వేర్లు అండి. చూడండి, ఫస్ట్ మనకు ప్లాంట్ వచ్చినప్పుడు ఉన్న మట్టి కూడా అలాగే ఉంది. ఈ మొక్క వచ్చి వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చిన మొక్క అండి. ఇది దాని పేరు ఏదో చెప్పారు కానీ గుర్తులేదు. మంచి గ్రీనరీ ఉండే మొక్క ఏదైనా మన గార్డెన్కి అందాన్ని ఇస్తుందండి. ఇది ఎలాంటి పూలు వస్తాయో తెలియదు కానీ ఇది కూడా సపరేట్గా నాటుకుంటున్నాను. దీనికి కూడా చూసారా వేర్లు ఎంత ఫ్రెష్గా వచ్చాయో. ఇలా మొక్కల్ని సపరేట్ టబ్లో మన పాట్ మిక్స్లో నాటుకున్నాను. ఈ మరియా నర్సరీని నేనైతే రికమెండ్ చేస్తానండి, ఎందుకంటే నేను తెచ్చిన మొక్కలు ఒక్కటి కూడా చావలేదు, అన్నీ కూడా చాలా ఫ్రెష్గా హెల్తీగా ఉన్నాయి. ఇలా సపరేట్గా నాటుకున్న తర్వాత కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ ఒక వీక్లీ వన్స్ అయినా ఎప్సమ్ సాల్ట్ వేస్తూ ఉండాలి. అప్పుడే మొక్కలు బాగా గ్రీన్గా, ఫ్రెష్గా, హెల్తీగా పెరుగుతాయి. ఇలా నాటుకున్న మొక్కల్ని కొద్ది రోజులు సెమీ షేడ్లో ఉంచాడండి. అంటే రోజుకు కనీసం ఒక 3-4 అవర్స్ సన్లైట్ పడితే సరిపోతుంది. అవి మళ్ళీ ఇగుర్లు వచ్చిన తర్వాత ఫుల్ సన్లైట్లో పెట్టుకున్నా సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.